అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని ఇలా అన్నారు. జనక, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినను తనివి తీరదు. కానీ దీంట్లో మరి ఒక ఇతిహాసము కలదు, తెలియజేసేదను, సావధానుడవై ఆలకింపుము అని ఇలా చెప్పాడు. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనము చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంత్రం దేవతా దర్శనము చేయలేని వారు కాలమాత్రమనడి నరకముల పడి కొట్టుమిట్టాదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షంతలతో పూజించి ధూపదీప నైవేద్యములతో పూజించిన ఎడల విశేష ఫలము కలుగుదు. ఈ విధంగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు మంచి పుణ్యఫలం కలుగును. దేవ దుందుబులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠము కూడా పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులనైనను నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపముంచవలెను. ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రం దీపముంచిన ఎడల మరు జన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడల, అంటే దీపం ఆరిపోయి ఉంటుంది కదా, దాంట్లో నూనె పోసి దాన్ని కూడా మనం వెలిగించిన ఎడల లేక అట్టివారు సమాప్త పాపములు కలుగును. ఎప్పుడైతే దీపము ఆరిపోయి ఉంటుందో ఆ దీపానికి ఒత్తు వేసి వెలిగించిన ఎడల వారు సమస్త పాపములు హరించును. అందుకు ఒక కథ కలదు విను. ముని ఇలా చెప్పారు వశిష్ఠుల వారు. సరస్వతీ నది తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే దయార్థ హృదయుడకు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాస అంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపురాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి ఆ పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి పురాణము చదువుచుండెను. దూదితో ఒత్తులు వేసి 12 దీపములుంచి స్వామిని పూజించడం, నిష్ఠతో పురాణం చదువుతుండడం ఈ విధంగా చేశాడు. ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము అంటే ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలా వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయిన వత్తిని తెలవలసిందేనని అనుకొని నోట కరుచుకొని పక్కనున్న దీపము వద్ద ఆగెను.
నోట కరిచియున్న ఒత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన ఒత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమగుట వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యం కలిగినందున వెంటనే దాని రూపం మారి మానవ రూపంలో నిలబడెను. ధ్యాన నిష్టలో ఉన్న యోగ పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కనొక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవెవ్వడవు, ఎందుకు ఇలా నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును, అంటే ఎలుకను. రాత్రి నేను ఆహారమును వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో ఉండి ఆరిపోయిన ఒత్తిని తినవలనని దాని నోట కరిచి పక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ ఒత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మం ఎత్తి తిని. కానీ ఓ మహారాజా, నేను ఎందుకీ మూషిక జన్మం ఎత్తవలసిందో దానికి కల కారణమేమిటో విశదీకరింపమని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టి చేత తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బ్రాహ్లీకుడని పిలిచెడివారు. నీవు జైన మత వంశానికి చెందినవాడు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచుల సహవాసం వలన నిషిద్ధానం తినుచు మంచివారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింత గలవాడవై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని మూట పెట్టుకొని సమస్త తినుబండరాలను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మం పాపము అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడనైతివి. దాని వలన నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాబట్టి నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనమును త్రొవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకొని మోక్షం పొందమని అతనికి నీతులు చెప్పి పంపించెను. కార్తీక పురాణం 15వ రోజు పారాయణ సమాప్తం. ఈ విధంగా దేవాలయంలో కానీ, విష్ణు దేవాలయంలో కానీ, శివ దేవాలయంలో కానీ దీపం వెలుగుంచుటే కాక ఆరిపోయిన దీపాలలో నూనె వేసి వెలిగించుట వలన కూడా మనకి పుణ్యం లభించును. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివినా విన్నా ఎంతో పుణ్యఫలం కలుగును.